సరే నేను గంభీరంగా మౌనంగా చూస్తున్నా నేను కొడితే వాటికి కొట్టునా అలవాట్లేదు కదా చూద్దాము రోజులు కానీ అన్నట్టుగా నేను చూస్తా ఉన్నా కానీ మనులందరూ కూడా ప్రతిపాదిస్తున్న ఏంటంటే ఒక సంవత్సరం జరిగిపోయింది సంఘమేసారి రానే పన్నది బస్సేసే రాన్నే పన్నది పాలమూరు ఉత్పత్తుల పథకం ఆనే పన్నది కాళేశ్వరం అట్లా పెడుతున్నారు ఇవన్నీ అన్యాయాలున్నాయి కాబట్టి ఫిబ్రవరి నెలకరలో ఒక పెద్ద బహిరంగ సభ పెట్టాలే వీళ్ళ కథ చూడాలి జరుగుతూ ఉంది కాబట్టి మీరు కూడా పెద్ద ఎత్తున దయచేసి ఆ సభ కదిలి రావాలి కథ దూరమే ఉండదు ఆ రకంగా తెలంగాణ శక్తి ఎంత మరొకసారి చూపించి వీళ్ళ మెడలు వంచి ఇప్పుడు సాధించాలి భవిష్యత్తు కోసం కూడా కొట్టాడక మనం సిద్ధంగా ఉండాలని తెలియజేసుకుంటూ పరమేశ్వర్ గారికి అంతటి లోక మాత్రమే కోటి రూపాయల భూమి ఇప్పుడు యాభై ఒక్కని బాధ ఒక ఆయన వచ్చింది మన ఒక ఆయన ఒక పది మంది వచ్చింది హైదరాబాద్కి అందులోకి ఇద్దరు ముస్లింలు వచ్చారు సాఫ్ సోఫ్లాసీ తుమారాబాబు ఆయన సుమారు అవసరం హైదరాబాద్ మీద మీరే కరోబారేస్తాం మీరే చూడమోటం కరోబారే హోటల్ పోయా సత్తరు పర్సెంట్ గిరాగర పూచే కేసీఆర్ యాత్ర వాళ్ళు మాట్లాడుతున్నారు ఎక్కడి నుంచి ప్రతి ఒక్కరు భూముల ధరలు పోయినాయి మన పోయినాయి మసాన పోయి అన్ని పోయినాయి ఎంత మంచిగా అవుగా నాలుగు ఎకరాలు రైతు నాలుగు కోట్లు ఆసకోట్లు ఉండేది అంత ధీమా ఉంది హైదరాబాద్ నుంచి అడిగితే కూడా వచ్చి మనం ఇయ్యపోదాం భూములు డిమాండ్ వినగానే అంత బ్రహ్మాండంగా మారుమూల ప్రాంతంలో కూడా నలభై లక్షలు యాభై లక్షలు ఎకరానికి ఉండే అటువంటిది సగానికి సగం పడిపోయి మొత్తం నాశనం చేశాను వీళ్ళు ఇంట్లో వదిలిపెడితే ఇంకంతా నాశనం అవుతుంది కాబట్టి మనం కొట్లాడాల్సిందే నేను ఇంకొక మాట మీకు చెప్తా ఎలక్షన్లనే మస్తు చూసే యాభై ఇళ్ళలు పార్టీలు తెలితే ఓడితే ఇంత మాయకులు ఏడాది లోపలనే కాంగ్రెస్ పార్టీ దొరుకుత కొడతాం అన్నంత గొప్ప వాళ్ళ పొంద తెలివికి గొప్పతా వారి పార్టీ మంది పెట్టాలి అదేందో పోలింగ్ పెట్టిన వాడు చూసినా మీరు ఆ పోలింగ్ పెడితే డెబ్బై శాతం మనకాచింది ముప్పై శాతం మనకా వాడు పెట్టి మనం పెట్టింది కాదు అదే నేను అంటే ఏముంటుంది వారి ఉంటుంది మాకు ఉంటుంది అలా ఉంటుంది కాంగ్రెస్ వాళ్ళు ఎంత మనిషి చేసే పార్వతి తవ్వచ్చు లంగత దీని అని మనం బదనాం చేసి అంతే కదా నేను ఏమంటున్నా అంటే అన్ని మప్పులు విడిపోయినట్టు ప్రజలకు అన్ని తెలిసిపోతున్నాయి మంచి ఏంది చెడ్డ ఏంది ఏం జరిగింది అన్ని ఇంకా ఘోరం అయితే చెప్తున్నా మీరు తెలియదక్కతనానికి ఏమైంది నిన్న మొన్న రిపోర్ట్ వచ్చింది కాంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ ఆఫ్ ఇండియా అని కాగ్ అంటారు దాన్ని కాగ్ రిపోర్ట్ వచ్చింది పోయిన సంవత్సరం మన గవర్నమెంట్ లో వచ్చిన ఆదాయం కంటే పదమూడు వేల కోట్ల రూపాయల ఆదాయం తగ్గిపోయింది ఇంకా మార్చిపోయే వారికి ఇంకో మూడు నాలుగు వేల కోట్లు అవుతుంది అంటే పదిహేను వేల కోట్ల ఆదాయం పోతుంది మన గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రతి ఏడాది పదిహేను వేల కోట్లు పెంచుకుంటూ పోయిన పోయింది ఏడాది పది నుంచి పదిహేను వేల కోట్ల ఆదాయం పెరిగేది మన టైంలో అంత జాగ్రత్తగా మనం వివాదం చేస్తాం ఈయన ఉంటే పదిహేను వేల కోట్లు పడిపోయింది ఇంకా ఇంకా కా నాలుగైదు నెలలు అయితే జీతాలు కష్టమైంది దొట్టరు అందరికి పెళ్లి వీళ్ళు రిటైర్ అయ్యారు దొత్తలు పైసలు మీ చుట్టారు కదా పేపర్లలో సో ఆ విధంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కూడా శివాల ద్రు వాళ్ళకి ఏం కాదు వందకు వంద శాతం ఇప్పటికే పెద్దలు నిర్ణయానికి వచ్చారు డెఫినెట్ గా రాబోయే గవర్నమెంట్ మనదే అని అనుమానం కూడా అవసరం లేదు